ఎండ మండుతోంది. చిన్న శ్యామ్ పాత బట్టలతో పుస్తకాలు పట్టుకుని బడిబాట పడుతున్నాడు. దాహంగా ఉంది, ఆకలిగా ఉంది, కాని ఆశ మాత్రం వెలవెలబోలేదు. అతని నాన్న ఒక రైతు. పొలం వడిగా వయసు వాడిపోయింది. తిండి లేకపోయినా బిడ్డ భవిష్యత్తు కోసం నేలని దున్నుతూనే ఉన్నాడు. నాన్నా, నన్ను స్కూల్కి పంపుతారా అన్న శ్యామ్ ప్రశ్నకు తండ్రి నవ్వుతూ అన్నాడు. నీ చదువు కోసం నేలే తోడుంటుంది బాబూ, నువ్వు చదవడం నాకు అన్నం తినడం లాంటిదే. పరీక్షలలో ఫస్టైన శ్యామ్ ఆనందంతో ఇంటికి పరుగెత్తాడు. చేతిలో సర్టిఫికెట్, గుండెనిండా గర్వం. కాని ఇంటికి వచ్చేసరికి తండ్రి మట్టిలో కూలిపోయున్నాడు. చేతిలో చిన్న తిండిపిండి. చివరి దెబ్బ తినకపోయినా తండ్రి ముఖం మాత్రం గర్వంతో ప్రకాశిస్తోంది. మరుసటి రోజు స్కూల్లో శ్యామ్ కుర్చీ ఖాళీ. కాని ఆ కుర్చీపై ఓ పచ్చటి మొక్క మొలిచింది. తండ్రి ప్రేమ, త్యాగానికి నిశ్శబ్ద నివాళి.